ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వణికిస్తున్న కొత్త వైరస్ లక్షణాలు ఇవే. ఏం జరిగింది ఏంటి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మెదడును తినేస్తున్న అతి భయంకరమైన వైరస్, ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతి. ఇప్పుడు ఏపీ తెలంగాణకు కూడా అలర్ట్ అయితే ప్రకటిస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే మెదడును తినే భయంకరమైన వైరస్ కారణంగా ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతి చెందారు. ఇప్పటి వరకు అరవై ఒక్క మంది ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడ్డారు. నిల్వ ఉన్న నీటి ద్వారా మెదడును తినే నిగ్లేరియా ఫౌలీ అమీబా అనే అరుదైన వ్యాధి వ్యాప్తి చెందుతోందని వైద్యులు గుర్తించారు. ఈ మేరకు ప్రజలు బయట నీళ్లలో, ముఖ్యంగా చెరువులు, కాలువలు, కుంటలు, సరస్సుల్లో స్నానాలు చేయొద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. అరుదైన వ్యాధులకు అడ్డాగా కేరళ రాష్ట్రం మారుతోంది. గతంలో నిఫా వైరస్, ఆ తర్వాత కోవిడ్ నైన్టీన్ తొలి కేసు కూడా కేరళలోనే నమోదైంది. ఆ తర్వాత మిగతా రాష్ట్రాలకు కూడా విస్తరించింది. ఇప్పుడు ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఇలా వరుస వైరస్ల రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. ప్రస్తుతం ఈ వ్యాధి కేరళలో క్రమక్రమంగా విస్తరిస్తోంది. ఈ ఏడాది ప్రైమరీ అమోబిక్ మొనింజా ఎస్ఫలైటిస్ ఫామ్ ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడ్డ వారి సంఖ్య అరవై తొమ్మిదికి చేరింది. ఈ వ్యాధి కారణంగా ఇప్పటి వరకు పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. తాజాగా మరో మూడు కేసులు అయితే నమోదయ్యాయి అంటున్నారు. ఈ వ్యాధి చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరిలోనూ బయటపడుతుంది. తాజాగా నమోదైన కేసుల్లో మూడు నెలల శిశువుతో పాటుగా యాభై రెండేళ్ల మహిళ కూడా ఉన్నారు. అయితే ఇది అంటువ్యాధి కాదని వైద్యులు చెబుతున్నారు. ఈ వ్యాధి ఒకరి నుంచి మరొకరికి సోకే ప్రమాదం లేదని తెలిపారు. కానీ బహిరంగ ప్రదేశాల్లోని అపరిశుభ్రమైన చెరువులు, కుంటలు, సరస్సుల వద్ద స్నానం చేస్తే ఈ అమీబా ముక్కు ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. అలా మెదడునైతే తినేస్తుందని చెప్తున్నారు. ఈ అంశంపై Kerala health minister Veena George మాట్లాడుతూ ప్రస్తుతం కేరళ ఆరోగ్యపరమైన సవాళ్లను ఎదుర్కొంటోందని తెలిపారు. ఇంతకుముందు కోజికోడ్, మలప్పురం జిల్లాలకే పరిమితమైన ఈ వ్యాధి ఇప్పుడు రాష్ట్రమంతటా కూడా వ్యాప్తి చెందడం అనేది ఆందోళన కలిగిస్తోందన్నారు. మూడు నెలల చిన్నారుల నుంచి తొంభై ఒక్క వేల వృద్ధులు సైతం ఈ వ్యాధి బారిన పడిన వాళ్ళలో ఉన్నారని చెప్తూ ఉన్నారు. ఇక ఈ లక్షణాలు చూసినట్లయితే, ఈ వ్యాధికి సంబంధించిన లక్షణాలు చూస్తే తలనొప్పి, జ్వరం, వాంతులు, ఒళ్ళు నొప్పులు, వికారం, సాధారణంగా ఉండే ఫ్లూ లక్షణాలు, అంటే జ్వరం వచ్చినప్పుడు మనకి ఎలా ఉంటాయి ఆ లక్షణాలే కనిపిస్తుంటాయి. కానీ సమయం గడుస్తున్న కొద్దీ మెడ బిగుసుకుపోవడం, ఫిట్స్ రావడం, కోమాలోకి వెళ్ళడం జరుగుతుందని వైద్యులు తెలిపారు. ఇదంతా కేవలం ఒక వారం రోజుల వ్యవధిలోనే జరిగిపోతుంది. ఈ వారంలోగా వ్యాధి బారిన పడి మా మృత్యు బాధితులైతే కనుక మృతి చెందే అవకాశం ఏదో ఉంటుందని చెప్తూ ఉన్నారు. నిజాన్ని చూస్తే రెండు వేల పదహారులో తొలి కేరళలో తొలి కేసు నమోదైంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు వరకు కేవలం ఎనిమిది కేసులు మాత్రమే బయటపడ్డాయి. కానీ గత ఏడాది ఏకంగా ముప్పై ఆరు కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది ఇప్పటికే అరవై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. పంతొమ్మిది మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. ఇది వంద శాతం కేసులు పెరుగుదలగా వైద్యులు అయితే చెప్తూ ఉన్నారు.